ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు మహేందర్ యాదవ్ అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్ చేయాలని డిమాండ్ చేస్తూ గడ్కేసర్ ఎంఆర్ఓ కార్యాలయ ఆవరణలో ధర్నా కార్యక్రమం చేపట్టారు అనంతరం తహసీల్దార్ అందించారు అతిథిగా రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షుడు జి ఆనంద్ గౌడ్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు పి విక్రమరెడ్డి విచ్చేశారు ఈ కార్యక్రమంలో జాతీయ నాయకులు బిక్కు నాయక్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సుదర్శన్ రెడ్డి శోభారాణి ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు జి మహేష్ జి ఆంజనేయులు సుజాత స్థానిక మున్సిపల్ అధ్యక్షుడు విపర్ల హనుమాన్ సురేష్ నాయక్ కమల్ ఓబీసీ మోర్చా పోచారం మరియు గడ్కేసర్ రూరల్ అధ్యక్షుడు కృష్ణ సత్యనారాయణ ఓబీసీ మోర్చా నాయకులు మధు శ్రీరాములు జరపతి బసవరాజ్ మరియు నాయకులు కంబం లక్ష్మారెడ్డి మైపాల్ రెడ్డి సోమసాని రమేష్ రవిశంకర్

ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో పత్రాలు ఇవ్వడం జరుగుతుంది